హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు దేశాల మధ్య జరుగుతున్న గొడవ వల్ల మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా అనిపించేలా ఇప్పుడు ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఇంకా ఉక్రెయిన్ దేశం రష్యా మీదకి మొదటి లాంగ్ రేంజ్ మిసైల్ను కూడా వదిలింది. ఇంకా రష్యా దగ్గర ఒకవేళ ఓడిపోవలసి వస్తే వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి, ఇంకా అసలు ఈ లాంగ్ రేంజ్ మిసైల్ అంటే ఏమిటో, దాని పేరేంటో, అది ఎంత దూరం ట్రావెల్ చేయగలదో, ఎంత ప్లేస్ని నాశనం చేయగలదో, దానివల్ల ఎన్ని పరిణామాలు ఏర్పడతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య పచ్చిగడ్డి వేస్తే మండిపోయేంత విభేదాలు గత పది సంవత్సరాలుగా జరుగుతున్నాయి. కానీ కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఈ పరిణామాలు చాలా తక్కువగా యుద్ధ తీవ్రతను గురించి చెప్పడం లేకపోయింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా పరిస్థితులు చెయ్యి దాటిపోతాయి అనిపిస్తుంది. ఇందుకు మొదటి కారణం అమెరికా ఉక్రెయిన్ దేశానికి లాంగ్ రేంజ్ మిసైల్ని ఇవ్వడమే ఈ కారణం. అయితే వాటిని రష్యా మీదకి వదలడం కోసం పర్మిషన్ ఇవ్వడం యుద్ధానికి దారితీస్తుందని తెలుస్తుంది. అమెరికా అందిస్తున్న లాంగ్ రేంజ్ మిసైల్ను రష్యాపైకి ప్రయోగించేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఉక్రెయిన్కు పర్మిషన్ కూడా ఇవ్వడం ఈ విషయం చాలా పెద్ద దుమారం లేపింది. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని రష్యా ఈ విషయం మీద హెచ్చరిస్తుంది. తమ దేశంపైకి ఏవైనా క్షిపణులు కానీ వస్తే ఊరుకోమని హెచ్చరించింది కూడా. మరోవైపు ఉక్రెయిన్ ఇంకా రష్యా మధ్య నాటో దేశాలకు పాకుతుందని ఆందోళనలో అన్ని దేశాలు కూడా ఉన్నాయి. ఇందుకోసం ఫిన్లాండ్ కూడా భయపడుతుంది. ఫిన్లాండ్ ఇంకా నార్వే ఆ దేశాలు ఉన్న వారందరూ కూడా నిత్యావసరాలు, సరుకులు, మెడికల్ కి సంబంధించిన మందులు దగ్గర ఉంచుకోవాలని, ఎప్పుడైనా యుద్ధం రావచ్చని ఆ దేశాలను కూడా వాళ్ళు హెచ్చరించుకున్నారు. ఇంతకీ లాంగ్ రేంజ్ మిసైల్ అంటే ఏమిటి, దాని గురించి తెలుసుకుందాం. అమెరికా సేఫ్టీ కోసం తయారు చేస్తున్న అటాసిఎంఎస్ లాంగ్ రేంజ్ మిసైల్ పూర్తి పేరు M G M one forty army tactical missile system అని అంటారు. ఇవి యుఎస్లో చాలా అత్యాధునికంగా తయారయ్యాయి. ఇవి లాంగ్ రేంజ్లో మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాటిని కూడా ఛేదించగలవు. ఇంకా వీటి స్పీడ్ వచ్చేసి సూపర్ సోనిక్తో సమానంగా ఉంటుంది. అంటే ఇది గంటకి రెండు వేల ఏడు వందల కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. అంటే మూడు వందల కిలోమీటర్ల దూరాన్ని కూడా పది నిమిషాల్లోనే చేరుకుంటుంది. ఇప్పుడు ఉన్న మిసైల్ని ఉక్రెయిన్ రష్యా మీదకి అమెరికా ఇచ్చిన మొదటి మిసైల్ని వదిలింది. కానీ హెచ్చరికగా మాత్రమే వదిలింది. అది కూడా సేఫ్ ప్లేస్లోనే బ్లాస్ట్ అయ్యేలా చేసింది ఉక్రెయిన్. ఇంతకీ అమెరికా నాటో మిత్రదేశాలు ఒకటైన ఉక్రెయిన్కి హెల్ప్ చేయడమే చాలా విధ్వంసానికి తెరలేపింది. దీనికి సమాధానంగా రష్యా అమెరికాకి వార్నింగ్ ఇచ్చింది. ఏదైనా జరిగితే రష్యా అమెరికా మీద ఆటం బాంబును ప్రయోగించాల్సి వస్తుందని ఆ దేశం హెచ్చరించింది. ఇంతకీ నాటో అంటూ ఏమిటో చూద్దాం. నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ఆర్గనైజేషన్. ఇందులో మొత్తం ముప్పై రెండు దేశాలు ఉంటాయి. దీనిని అమెరికా ఇంకా యునైటెడ్ కింగ్డమ్ ఈ రెండు దేశాలు నాటోని స్థాపించాయి. ఇప్పుడు మొత్తం ముప్పై రెండు దేశాలుగా కలిసి ఉన్నాయి. నాటోకి వ్యతిరేకంగా ఉన్న దేశాలు ఏమైనా ఉన్నాయంటే అవి సోవియట్ యూనియన్లో ఉంటుంది. ఇందులోనివి ఇండియా, మెయిన్ రష్యా.
మాత్రమే మెయిన్ దేశాలు. ఇంకా ఉక్రెయిన్ దేశాల మధ్య యుద్ధం ఎప్పుడు మొదలైందంటే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో రష్యా ఉక్రెయిన్లో ఉన్న ప్లేస్ని ఆక్రమించుకోవడంతో ఇది మొదలైంది. అక్కడ చొరబాటుదారులకు సైన్యాన్ని ఇచ్చింది. అక్కడ నుండి పది సంవత్సరాలు ఇప్పటికీ కూడా యుద్ధానికి కాలు దువ్వుతూనే ఉన్నాయి. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వచ్చి రష్యా ఓడిపోయే స్టేజ్లో ఉంటే వాళ్ళకంటూ ఒకే ఒక దారి ఉంది. దానిని మాత్రమే వాళ్ళు పాటిస్తారు. అది ఎంత దారుణమైనదంటో చూద్దాం. నాటో దేశాలు రష్యాని తన నాయకత్వాన్ని పూర్తిగా అంతం చేస్తే అది ప్రపంచానికే ప్రమాదకరం. ఎందుకంటే రష్యా దగ్గర డెడ్ హ్యాండ్ అంటే ఒక పారామీటర్ వ్యవస్థ ఉంటుంది. ఒకవేళ రష్యా బలగాలన్నీ కూడా తుడుచుకుపెట్టుకుపోయినా అక్కడ ఎవరైనా ఒక అధికారి అంటే ఒక గవర్నమెంట్ అధికారి ఒక్కరైనా ఉంటే చాలు, ఒక బటన్ నొక్కి యాక్టివేట్ చేస్తే రష్యా వద్ద ఉన్న అణు ఆయుధాలు మొత్తం శత్రు దేశాల మీదకు లాంచ్ అవుతాయి. ఒకవేళ తానే పోయేలా ఉంటే అందరూ పోవాలని సూత్రంతో సోవియట్ యూనియన్ అప్పుడే పథకాన్ని రూపొందించింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చాలా వరకు యుద్ధానికి దారితీస్తున్నాయి. రష్యా యుద్ధంలో తలపడాల్సి వస్తే రష్యాకి ఎప్పుడూ ఆర్మీ బలగాలను అందించే విధంగా ఇండియా ఎప్పుడు తోడు ఉంటుందని మోడీ చెప్పారు. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks. ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ కొట్టి వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.